Hi friends, welcome back to A one News Express. Krishna జిల్లా చల్లపల్లి గాంధీజీ స్మృతివనంలో ఇప్పుడు మనం ఉన్నాం. ప్రకృతి ప్రేమికుల కోసం ఇక్కడ ఒక చక్కని గార్డెన్ ప్రిపేర్ చేశారు. స్వచ్ఛ సుందర చల్లపల్లి వారి ఆధ్వర్యంలో ఈ గార్డెన్ ఏర్పాటు చేశారు. ఇందులో స్వచ్ఛ సుందర చల్లపల్లి కార్యకర్తలు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ గార్డెన్ని సంరక్షిస్తారు. ఈ గార్డెన్ గురించి మరిన్ని విషయాలు మనం స్వచ్ఛ సుందర చల్లపల్లి కార్యకర్త నరసింహారావు గారిని అడిగి తెలుసుకుందాం.
చల్లపల్లి గాంధీజీ స్మృతివనంలో డాక్టర్ స్వచ్ఛ సుందర చల్లపల్లి రథసారథులు డాక్టర్ డిఆర్కే ప్రసాద్ గారి మరియు వాళ్ళ డాక్టర్ పద్మావతి గారి సహాయ సహకారాలతో ఈ గాంధీజీ స్మృతివనాన్ని సుందరంగా తీర్చిదిద్దాలని ఒక సంకల్పం పెట్టుకుని స్వచ్ఛ సుందర చల్లపల్లి కార్యకర్తలు మరియు మన కోసం మన కోసం మనం ట్రస్ట్ సభ్యులచే ఈ గార్డెన్ సుందరీకరించి ఎత్తుపల్లాలు సరిచేయడం జరిగింది. అలాగే వచ్చే ప్ర ప్రజలు చల్లపల్లి చుట్టుపక్కల వచ్చే ప్రజలు ఈ గాంధీజీ స్మృతివనం సందర్శించినప్పుడు కొంచెం అందంగా ఆహ్లాదంగా ఉండాలని మేడం గారి కోరిక మేరకు చక్కటి పూల చెట్లు, అలాగే ఈ సీజన్కి రెండు నెలలు మూడు నెలలు ఉండే సీజన్కు వాడే ఈ బంతి పూల చెట్లను తీసుకొచ్చి పెట్టడం జరిగింది. అలాగే పెట్టడం పెట్టి వాటిని మళ్ళీ సంరక్షించడం, ఇక్కడున్న మన కోసం మన ట్రస్ట్ టెంపుల్ అయితే రోజు మార్చి రోజు వాటర్ సప్లై చేయడం, మందులు పెట్టడం జరగడం వల్ల ఈ ఏరియా వచ్చే వాళ్ళకి మంచి ఆహ్లాదకరంగా ఉండటానికి బాగా మన గాంధీజీ స్మృతివనం దగ్గర సందర్శకంగా ఉపయోగపడటానికి ఈ రకంగా వనం తయారు చేయడం జరిగింది. అలాగే మూడు వేల సంవత్సరం వరకు మూడు వేల రోజులు త్వరలో రాబోతుంది స్వచ్ఛ సుందర చల్లపల్లి ఏర్పాటు చేసి దానికోసం ప్రతిరోజు ఉదయం నాలుగు గంటల నుంచి ఆరు గంటల పదిహేను నిమిషాల వరకు ప్రతినిత్యం ఏ రోజు ఆపకుండా స్వచ్ఛ సుందర చల్లపల్లి కార్యకర్తలు మన కోసం మన ట్రస్ట్ సభ్యులచే ఈ చల్లపల్లి మొత్తం ఏరియా మొత్తం మొక్కలతో సుందరీకరించడం జరుగుతుంది.